Pan India star Prabhas నటిస్తున్న Kalki two eight nine eight A D చిత్రం కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు మూవీ వస్తుందా, ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఆగలేకపోతున్నారు జనాలు. అంతలా సినిమా హైప్ పెంచేస్తోంది. సినిమాలో ఒక్క Prabhas గురించే కాదు, సినిమా కోసం వాడుతున్న వస్తువులు కూడా ఇప్పుడు టాక్ ఆఫ్ the town గా నిలిచిపోతున్నాయి. ఆ మధ్య సినిమా కోసం ప్రత్యేక గన్ని రూపొందించారు. తాజాగా Bujji అనే కారుని ప్రత్యేకంగా తయారు చేయించారు. ఇటీవలే ఒక ఈవెంట్ ని కూడా నిర్వహించారు ఈ Bujji కారు కోసం. Prabhas కటౌట్ కి తగ్గట్లు Bujji ని చాలా వినూత్నంగా, చాలా డిఫరెంట్ గా తయారు చేశారు. Prabhas డ్రైవ్ చేసుకుంటూ Bujji ని ఈవెంట్ లో ఎంట్రీ ఇవ్వడం, అది చూసి ఫ్యాన్స్ పిచ్చెక్కిపోవడం మనం చూసాం. ఆ Bujji కారు కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది నెటిజన్స్ దృష్టిని మాత్రమే కాకుండా సెలబ్రిటీల దృష్టిని సైతం ఆకర్షిస్తోంది. తాజాగా మరో స్టార్ హీరో దీనిపై మనసు పారేసుకున్నాడు. ఆ Bujji తో ఎలాగైనా డ్రైవ్ చేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. తన ఆనందాన్ని ఆపుకోలేక వెంటనే వెళ్లి Bujji ని కలిశాడు. అయితే ఆ హీరో మరెవరో కాదు, అక్కినేని Naga Chaitanya. మామూలుగానే నాగచైతన్యకు కార్లంటే పిచ్చి. అందులోనూ స్పోర్ట్స్ కార్లంటే ఇక చెప్పాల్సిన పనే లేదు. స్పోర్ట్స్ కార్లలో రేసింగ్ చేసే అనుభూతిని పొందుతూ ఉంటాడు. ఆ ఇష్టంతోనే అతడు Hyderabad Black Birds motor sports racing team కి ఓనర్ గా కూడా వ్యవహరిస్తున్నాడు. మరి ఇంత పిచ్చి ఉన్నప్పుడు ఆగుతాడా? వెంటనే వెళ్లి Prabhas Bujji ని కలిశాడు. డ్రైవ్ చేసేంత వరకు వదలడు. మొత్తానికి Bujji పై తన హ్యాండ్ వేసేశాడు. Bujji తో స్పీడ్ డ్రైవ్ చేస్తూ Naga Chaitanya భలే థ్రిల్ అయ్యాడు. అయితే ఆ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ను ఓ వీడియో రూపంలో తెలియజేయగా వైరల్ గా మారింది. Bujji వెహికల్ తయారీని చూసి ఆశ్చర్యపోయాడు చైతు. ఈ మేరకు తాను ఇంకా షాక్లోనే ఉన్నానని, ఇంజనీరింగ్ కు సంబంధించిన అన్ని రూల్స్ ను మీరు బ్రేక్ చేశారని Bujji ని రూపొందించిన టీంపై ప్రశంసలు కురిపించాడు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో తెగ వైరల్ అవుతోంది. దీన్ని బట్టి చూస్తే Kalki two eight nine eight ఏడీను promote చేయడానికి మరెందరో తెలుగు స్టార్లను రంగంలోకి దించాలని మూవీ టీం ప్లాన్ చేస్తున్నట్లు అర్థమవుతోంది.